ఉన్నత చదువులు చదువుకున్నాడు. మూవీ ఇండస్ట్రీలో సెటిల్ కావాలనుకున్నాడు. Hyderabad నుంచి ముంబైకు వెళ్లిపోయాడు. బాలీవుడ్లో చిన్న చిన్న వేషాలు వేసేందుకు ట్రై చేశాడు. అక్కడ కూడా వర్కౌట్ కాలేదు. జల్సాలకు అలవాటు పడిన అమీర్ చేతిలో డబ్బులు లేకపోవడంతో ఏం చేయాలో తోచలేదు. అక్కడే పరిచయమైన ఒక ఫ్రెండ్తో డ్రగ్స్ కి అలవాటు పడ్డాడు. ముంబైలో ఈజీగా దొరుకుతున్న డ్రగ్స్ ని Hyderabad లో అమ్మాలని ప్లాన్ చేశాడు. ఒకటికి రెండు సార్లు పని పూర్తి చేశాడు. Hyderabad లో డ్రగ్స్ అమ్మడంతో పెద్ద మొత్తంలో లాభాలొచ్చాయి. అప్పటి నుంచి అమీర్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. Hyderabad టు ముంబై నిత్యం ప్రయాణాలు చేయడం మొదలుపెట్టాడు. Hyderabad నుంచి ముంబైకి విమానంలో వెళ్లేవాడు. తిరిగి Hyderabad కు వచ్చేటప్పుడు బస్సులో ప్రయాణం చేసేవాడు. ఓ బస్సులో నకిలీ అడ్రస్తో డ్రగ్స్ ను పార్సుల్ వేసి మరో బస్సులో తాను ప్రయాణం చేసేవాడు. ఎక్కడైనా తనిఖీలు జరిగితే పార్సుల్ని పోలీసులు తీసుకుని వెళ్లిపోయేవారు. అయితే నలుగురు సభ్యులతో కూడిన ఈ ముఠాకు సంబంధించిన సమాచారం చివరికి పోలీసులకు దక్కింది. గత నెల రోజుల నుంచి పోలీసులు ట్రాక్ చేసి అమీర్ గ్యాంగ్ ని పట్టుకున్నారు. అమీర్ దగ్గర నుంచి అత్యంత ప్రమాదకరమైన ముప్పై గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. అమీర్తో కలిపి నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.